బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు? 1,20,000 చెప్తున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి? అన్ని పళ్ళు వేసినాయి. మంచిగా పని చేయగలవా? మీ ఫోన్ నంబర్?
87
87 90 52 84 70. ఏ ఊరు? బ్రాహ్మణపల్లి. ఓకే, తీస్తా. ఫ్రెండ్స్, ఇవి చాలా బాగున్నాయి, పెద్ద ఎద్దులు. మీకు నేను చూపిస్తాను.
ఈరుండా ఏం చెప్పినావు?
అటు తీసుకెళ్ళరా, ఇటు చూపిస్తాను. ఓకే ఓకే. ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారండి?
1.80.
1,80,000 చెప్తున్నారు. అన్ని పనులు చేయగలవా?
అన్ని పనులు చేయగలవు.
ఎన్ని పళ్ళు వేసినాయి?
పళ్ళని తేరేసి.
ఆహా, ఏ ఊరు నుంచి వచ్చారండి?
చిన్నకార్లపాడు.
చిన్నగార్లపాడు. ఫోన్ నంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
99 59 57 21 58.
99 59 57 21 58. 1,80,000. ఓకే ఓకే, 1,60కి అడుగుతున్నారు.
1.60 అడుగుతుండ్రు.
ఫ్రెండ్స్, ఇవి 1,60,000కి అడుగుతున్నారు రైతు సోదరులు. 1,80,000 చెప్పారు. చాలా పెద్ద ఎద్దులు, చాలా బాగున్నాయి అన్నమాట. మీకు నేను చూపిస్తాను. ఇవి 1,60,000 చెప్తున్నారు అనమాట. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
92,000 చెప్తాం.
92,000 చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
బ్రాహ్మణపల్లి.
బ్రాహ్మణపల్లి. అన్ని పళ్ళు వేసినాయా?
జతపల్లె.
జత పళ్ళు వేసినాయి. అన్ని పనులు చేయగలవా?
అన్ని పనులు.
మీ ఫోన్ నంబర్?
Phone number
95 05 95 22 41. ఎంత చెప్పారు?
92.
92,000 చెప్పారు. ఫ్రెండ్స్, ఇవి gurazala సంతకు వచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి. జత 95,000 చెప్పారు. మీకు నేను చూపిస్తున్నాను. సారీ పెద్ద. ఫ్రెండ్స్, ఇక్కడ బేరం జరుగుతుంది అనమాట. ఎంత చెప్తున్నారో తెలియదు. అండి తీస్తున్నా.
ముందుకెళ్ళండి. ఎంత చెప్తున్నారన్నా?
45,000 అండి.
ఎంత 1,45,000.
1,45,000.
ఎన్ని పళ్ళు వేసినాయి?
6 పళ్ళ మీద ఉన్నాయి.
6 పళ్ళ మీద ఉన్నాయి. అన్ని పనులు చేయగలవా?
ఓకే అన్న.
మీ పేరండి?
నా పేరు మస్తాన్ అండి.
మస్తాన్ వలి గారు. మీ ఫోన్ నంబర్?
9704180358.
9704180358. Okay friends, రైతు గారి నంబర్, ఫోన్ నంబర్ అయితే ఇచ్చాను. కావాలన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే అమ్ముతారు కదండి?
అమ్ముతామండి.
ఓకే. 1,45,000. ఓకే
ఏందన్నా?
ఫ్రెండ్స్, ఇవి 1,40,000 చెప్తున్నారు. చాలా పెద్ద ఎద్దులు, బాగున్నాయి. ఇవి ఎద్దు స్టేబుల్గా ఉండట్లేదు, కొంచెం బెదురుతున్నాయి అన్నమాట ఎద్దులు. ఎంత చెప్తున్నారు అండి? 1,10,000 చెప్పారు. ఆహా, ఎంతకే అడిగారు? మీరు కొనుక్కున్నారా? ఓహో, 1,10,000 కొన్నారా? బేరం ఇంకా జరుగుతుంది. 2 లక్షలు చెప్పాలంటున్నారు. ఫ్రెండ్స్, ఇవి gurazala సంతకు వచ్చినాయి అనమాట. 1,10,000 చెప్తున్నారు. ప్రజెంట్ అయితే బేరం జరుగుతుంది ఇవి. సో బేరం జరిగిన తర్వాత బయటికి తీసుకెళ్ళి టెస్ట్ చేస్తారు. సో ఇంకా అమ్ముడు పోలేదన్నమాట. మీవేనా పెద్దనా? ఎంత చెప్తున్నారు?
65.
65,000 జత 65,000. మీ ఫోన్ నెంబర్ తెచ్చుకున్నారా?
సెల్లు మరి
సెల్ తేలేదు.
ఏంటికనా?
ఛానల్ అండి ఇది, యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఇవి జత 65,000 చెప్తున్నారు. రైతు గారు ఫోన్ నెంబర్ తెచ్చుకోలేదు. ఏ ఊరండి?
శ్రీనగర్
శ్రీనగర్, దాచేపల్లి మండలమా? ఆహా. మీ పూర్తి పేరండి?
బ్రహ్మ పూసపాటి బ్రహ్మ.
బ్రహ్మం గారు.
ఎద్దులు కూడా ఛానల్లో పెట్టేస్తాను.
చాలా ఏంటంటే ఈ సంత గురించి తెలుస్తుంది అనమాట. ఎన్ని పళ్ళు వేసినాయి అండి? పళ్ళేలేదు.
మీరు సెల్లులో చేస్తారు ఇది లేవు ఇప్పుడు.
ఛానల్ పెద్దనా?
ఇందాకలా పేరు అయిపోయింది. ఎవరైనా రైతులు కావాలంటే కొనుక్కొని వచ్చి.
ఫ్రెండ్స్, ఇక్కడ రైతులు కొనుక్కున్నారు, ఎద్దుల్ని టెస్ట్ చేశారు, ఇంక వెళ్ళిపోతున్నారు అనమాట. సో అక్కడ 150 తీసుకుంటారు. యాక్చువల్గా రైతులేమో 100 రూపాయలు ఇవ్వాలని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు తీసుకోవట్లేదు. ఫ్రెండ్స్, వీటిని కడుతున్నారు అనమాట. Manchivadu YouTube channel అండి.
ఈ పెట్టుకో ఇటుకేమైంది?
చాలా బాగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. రైతులకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం manchivadu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.